అయిన వారికి కంచాలో కాని వారికి విస్తరాకుల్లో పెట్టే సంప్రదాయం మన మహావంశీకి బాగా ఉన్నట్టుంది. అచ్చం చంద్రబాబు లాగానే మారిపోయాడు. ఎవరు సాయం చేస్తే, కమ్మగా పలకరిస్తే వారి పంచన చేరి మొత్తం దాసోహం అవ్వడమే పనిగా పెట్టుకున్నాడు. తనను మీడియా అధిపతిని చేసిన చంద్రబాబు రుణాన్ని ప్రతి విషయంలోనూ తీర్చుకుంటున్నాడు. చంద్రబాబును నెత్తిన పెట్టుకుంటూ జగన్పై ఘోరంగా విష ప్రచారం చేయడంలో మహావంశీని మించిన వారు లేరు అనడంలో ఎలాంటి సందేహం లేదు. జగన్ సెక్యూరిటీ విషయంలో మహావంశీ కారుకూతలు కూశాడు. జగన్ గతంలో సీఎంగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నేత చంద్రబాబుకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉండేది. దేశంలో అత్యంత భద్రతా వలయం కలిగిన బ్లాక్ క్యాట్ కమాండోలు బాబుకు రక్షణగా ఉండేవారు. అంతటి సెక్యూరిటీ ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు గెలిచిన నేతకు ఇవ్వడం కరెక్ట్ కాదని ఇదే మహావంశీ నాడు గొంతు చించుకోలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది బాబు కాబట్టి. ఇప్పుడు జగన్ ప్రతిపక్ష నేతగా తనకు కనీసం రక్షణ కల్పించాలని ఆదేశించాలని కోర్టుకు వెళితే ఇది మహావంశీకి తప్పుగా కనిపించింది. బాబుకు కల్పిస్తే అది మంచి, జగన్కు మాత్రం అసలు సెక్యూరిటీ ఉండొద్దు అన్నట్టుగా కారు కూతలు కూశాడు. జర్నలిస్టు అనేవాడు ప్రతిపక్ష నేతకు ఎంత సెక్యూరిటీ ఉంటుందన్న కనీస స్పృహ, ఆలోచన కలిగి ఉండాలి. అదే లేకుండా కేవలం చంద్రబాబుకైతే ఉండాలి, జగన్కైతే వద్దు అంటున్న మహావంశీకి ఏమాత్రం అవగాహన లేదని పప్పు సుద్దా అని అర్థమవుతోంది. ఈ వీడియోతో అది స్పష్టమైంది.
ఇప్పుడు వారు ఏమడుగుతున్నారంటే, కోర్టును ఆశ్రయించింది ఏంటంటే నాకు గతంలో ఉన్నటువంటి భద్రతను కొనసాగించమని అడుగుతున్నారు. ఇది మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సినటువంటి భద్రత. ప్రతిపక్ష హోదా నేత లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా భద్రత కూడా ఎవరు, ఓన్లీ ఎమ్మెల్యే.
ఓన్లీ ఎమ్మెల్యే అంతే.
ఎమ్మెల్యేగా ఇచ్చేటువంటి సెక్యూరిటీ ఇస్తారు, మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి సెక్యూరిటీ ఇస్తారు. అంతేగాని ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి సెక్యూరిటీ లేదా నాకు ప్రధానమంత్రి గారికి ఇచ్చేటువంటి సెక్యూరిటీ, నాకు కిమ్ముకి ఇచ్చేటువంటి సెక్యూరిటీ, నాకు గమ్ముకి ఇచ్చేటువంటి సెక్యూరిటీ కావాలంటే ఇవ్వటానికి.